మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా కులాల మధ్య విద్వేషాలు సృష్టిస్తున్నారని వైసీపీ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ ఆరోపించారు. ఎన్ని కుతంత్రాలు చేసినా ఆర్య వైశ్యులు జగన్ వెంటే ఉన్నారని వెల్లడించారు. సీఎం జగన్ కుల మతాలకు అతీతంగా పాలన అందిస్తున్నారని పునరుద్ఘాటించారు.
ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు నియోజకవర్గంలో స్థానిక ముప్పై రెండవ డివిజన్ అయోధ్యనగర్ రామలింగేశ్వరపేట ప్రాంతంలో స్థానిక డివిజన్ కోఆప్షన్ సభ్యురాలు గుండె సుభాష్ని డివిజన్ ఇన్ఛార్జ్ గుండె సుందర్పాల్తో కలిసి పర్యటించారు. ప్రతి ఇంటికి వెళ్లి సీఎం జగన్ హయాంలో చేకూరిన లబ్ధిని వివరిస్తూ కరపత్రం అందజేసి ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ డివిజన్ పర్యటనలో భాగంగా ముప్పై రెండవ డివిజన్లో పర్యటించడం జరిగిందన్నారు. టీడీపీ మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా ముప్పై రెండవ డివిజన్ను అభివృద్ధి చేసిన దాఖలాలు లేవన్నారు. బోండా ఉమకు ప్రజల నుండి మద్దతు లేదని, ఉమకు చిత్తశుద్ధి లేదని విమర్శించారు. రాష్ట్రంలో ఆర్య వైశ్యులంతా సీఎం జగన్ వెంటే ఉన్నారన్నారు. బోండా ఉమా కుల మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్నాడని మండిపడ్డారు. సీఎం జగన్ కుల మతాలకు అతీతంగా పాలనందిస్తున్నారన్నారు. బోండా ఉమా పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడించిన మాత్రాన ఏమీ జరిగిపోదన్నారు.
పర్యటనలో భాగంగా ముప్పై రెండో డివిజన్లో సెక్టార్ ఫైవ్ కానీ ఇతర వీధులన్నీ కూడా తిరగ కాలనీ కూడా తిరగడం జరుగుతుంది. చక్కటి స్పందన వస్తుంది. ఎందుకంటే ఈ డివిజన్లో అభివృద్ధి అనేది చాలా చక్కగా చేశారు సుందరపాల్ గారు. అదేవిధంగా స్థానిక నాయకులు, పార్టీ నాయకులు అందరూ కూడా ప్రతి రోడ్డు కూడా చాలా బ్రహ్మాండంగా రోడ్లు వేయడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా లోటస్ కానివ్వండి, ఈ డివిజన్ మొత్తం కూడా కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశారు. కాబట్టి అభివృద్ధి అలాగే కంటిన్యూ కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మాకు న్యాయం జరుగుద్ది, మంచి జరుగుద్ది అని చెప్పని స్థానిక ప్రజానికం అంతా కూడా మళ్ళీ తప్పకుండా మేము జగన్మోహన్ రెడ్డి గారు కోటేస్తామని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కనీసం ఇక్కడ బోండోమ అనే వ్యక్తి, అదే మైసూర్ బోండం అని చెప్తాం కదా, అనే వ్యక్తి ఎప్పుడు కూడా కనీసం తొంగి చూసిన పరిస్థితి లేదు, ఒక రోడ్డు వేసిన పరిస్థితి లేదు. ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ఓటు అడుగుతారు? నేను ఒకటి చెప్తున్నా, ఓటే సరిగ్గా అడగలేని వాటికి ఓటు ఎందుకు వెయ్యాలి? ఏ ఇంటికైనా వెళ్ళి ఓటు అడ అభ్యర్థిస్తున్నాడా, అడుగుతున్నాడా? ప్రజలను ఓటు అడగనోడు రేపు ఇంటికి వచ్చి పనిచేస్తాడని చెప్పని మాకు నమ్మకం లేదు అని చెప్పని కూడా ప్రజలు చెప్తున్నారు. అటువంటి వ్యక్తుల్ని పొరపాటును కూడా మేము ఎన్నుకోమని చెప్పని ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఏదో రోడ్లో రెండు మూడు సందులో ఒక అరగంట, గంట, పావు గంట తిరిగి వెళ్ళిపోవడం కాదు, ఏదో మీటింగ్స్ అని చెప్పని చెప్పి మీటింగ్స్ పెట్టి వెళ్ళడమే తప్ప అతనికి చిత్తశుద్ధి లేదు. తప్పకుండా ఈ నియోజకవర్గంలో మంచి మెజార్టీతో మిమ్మల్ని గెలిపిస్తామని ప్రజలందరూ చెప్తుంటే చాలా సంతోషంగా ఉందని తెలియపరచుకుంటూ ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియపరచుకుంటాను. టీడీపీ ఆఫీస్లో ఎవరు పెట్టాడో నేనైతే చూడలేదు, కానీ మాకు అందరూ సహకరిస్తారు, సహకరించబోంది ఏం లేదు.
ఇతనికి బోండోమాలాగా కులాలు మతాలు అడ్డం పెట్టుకునే వ్యక్తిని కాదు నేను, గుర్తుపెట్టుకోండి. మా జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే కులాలకి, మతాలకి, పార్టీలకి, ప్రాంతాలకి అతీతంగా పనిచేసే వ్యక్తి తప్ప ఇటువంటి నలుగురు ఐదుగురు పే పెయిడ్ వర్కర్స్తో మాట్లాడించిన మాత్రాన మాకేది ఊడేది లేదని మాత్రం మీకు తెలియపరచు.
ముప్పై రెండో డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అలాగే మా సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ రోజుని గడప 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 తిరగడం జరిగింది. అలాగే సెక్టర్ ఫైవ్ నందు ఈ రోజుని గడప గడప వెళ్తుంటే ప్రతి ఒక్కరు బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు మీరు ఎలా ఉన్నా సరే డోర్ టు డోర్ వస్తున్నారు, ప్రతి ఒక్క సమస్య తెలుసుకుంటున్నారు. అలాగే రోడ్ల అభివృద్ధిలో కూడా ఈ రోజున ముప్పై రెండో డివిజన్ తెలుగుదేశం కార్పొరేటర్ ఉన్నప్పటికి కూడా కులాలు, మతాలు, పార్టీలు, రంగులు చూడకుండా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ఒకటే అనే ఉద్దేశంతోనే సంక్షేమమే ఒక కన్నుగా, అలాగే అభివృద్ధి రెండో కన్నుగా భావించి ఈ రోజున మా డివిజన్ అభివృద్ధి ఎంత బాగా జరిగిందంటే అందరూ ఓర్చు ఓర్చుకోలేక నానా మాటలు అంటున్నారు. ఈ రోజున పదిహేడు కోట్లతో ఈ రోజు ముప్పై రెండో డివిజన్ అభివృద్ధి చెందిందంటే ప్రతి ఒక్క రోడ్డు కానీ కాలువ కానీ అన్ని విధాలుగా డెవలప్ చేసి చూపించాం.